హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. ఆకుకూరలు పెంచడం చాలా ఈజీ అండి. అలాగే మనం ఎప్పుడైనా కూడా గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎవరైనా కూడా ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే మనకి గార్డెనింగ్ చేయడం చాలా ఈజీ అని మన ఫ్రెండ్స్ అందరూ చెప్తూనే ఉంటారు. ఎందుకు అంటే చాలా సింపుల్గా, ఈజీగా, అంటే మనకి విత్తనాలు వేయగానే ఒక 1 వీక్లో ఆకుకూరలు తీసేసుకోవచ్చు. అలా సింపుల్గా చేస్తే మనకి ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది కాబట్టి మన ఫ్రెండ్స్ అందరూ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే గార్డెన్ అనేది ఇంట్రెస్టింగ్ కలుగుతుంది మీకు అని చెప్పడం జరిగిందనమాట. అయితే మనం ఇక్కడ ఈరోజు ఏం విత్తనాలు వేస్తున్నాం ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకుంటూ మనం ఇక్కడ విత్తనాలు అయితే చల్లుకుందాం. ఇలా మనకి పాటింగ్ మిక్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఎప్పట్లాగానే మనకి అన్ని మొక్కలకి ఎలా పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేసుకుంటాం, సేమ్ యాజ్ it is అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. 30% వర్మీ కంపోస్ట్ are cow dung కానీ ఏదైనా ఎరువు, అలాగే ఒక 30% ఏమో మట్టి, అలాగే ఒక 30% ఏమో మనకి కోకోపీట్ కానీ, అలాగే వరి పట్టు కానీ ఇలాంటిది మనకి మిక్స్లో ఉండాలి. అలా ఒక 10% అలా దీనికైతే ఇసుక, అంటే మనకి మిగిలిన వాటికైతే ఇసుక అక్కర్లేదు, కానీ ఆకుకూరలకి ఇసుక కొంచెం ఉంటే కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా మొక్కలు నిలబడడానికి ఉంటుందన్నమాట. దానికోసం ఇందులో ఇసుక వేయాలని చెప్తూ ఉంటారు. లేని వాళ్ళైతే పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇలా మనం ఇంచుమించుగా కొంచెం అటు ఇటుగా కూడా పాటింగ్ మిక్స్ అనేది మిక్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. అలా మనం ఇక్కడ ఈరోజైతే మనం మెంతులు వేస్తున్నాం, మెంతి కూర. మెంతులు అంటే మనం ప్రత్యేకంగా ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. మన కిచెన్లో ఖచ్చితంగా మెంతులు ఉంటాయి అందరికీ కూడా. ఇవి నైట్ టైంలో నానబెట్టుకుంటే మార్నింగ్ ఇలా మనం చల్లుకున్నామంటే చాలా ఈజీగా మొక్క వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ కల్లా మనకు మొక్కలు కనిపిస్తూనే ఉంటాయి, మొలకలు. అలా మన దగ్గర ట్రైకోడర్మా విరిడి ఉంటే మొక్కల్ని, విత్తనాల్ని శుద్ధి చేసుకోవడానికి పనికొస్తుందన్నమాట. మా దగ్గర అది లేదు, దాని ప్లేస్లో ఏమేయాలి అనుకున్నప్పుడు కొంచెం పసుపైన వేసుకొని నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ట్రైకోడర్మా విరిడిలో నానబెట్టాను నైటు. మనం ఎన్నైనా నానబెట్టుకోవచ్చు, మనం వేసుకునే ప్లేస్ని బట్టి. అలా కొంచెం ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ కానీ ఇలాగ నైట్ నానబెట్టుకొని ఇలా చల్లుకోవాలన్నమాట పల్చగా. చూసారా, ఇందులో ఉన్న వాటర్ కూడా నేను ఇక్కడ చల్లేస్తున్నాను. మొక్కలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అది, అందుకని చెప్పేసి. ఇలా మనం అన్నీ పల్చగా ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట విత్తనాలు. తర్వాత మనం ఏదైతే పాటింగ్ మిక్స్ ఉందో అది కొంచెం కొంచెంగా పల్చగా చల్లుకోవాలి, ఎక్కువ చల్లకూడదు. ఎక్కువ చల్లాము అంటే మొక్కలు లోపల నుంచి మళ్ళీ పైకి రావడానికి కష్టం అవుతుందన్నమాట. అందుకు కనిపించి కనిపించినట్లుగా ఇలాగ సింపుల్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట మట్టిని. అంటే మొక్క రావడానికి ఈజీగా, మట్టి కూడా చాలా గుల్లబారినట్టుగా ఉండాలన్నమాట. గట్టిగా అయిపోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అలా మనం ఇలా పల్చగా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత కూడా స్మూత్గా నొక్కాలన్నమాట. అంటే గట్టిగా నొక్కామంటే విత్తనాలు మొక్కలకి ఇబ్బంది కలుగుతుంది, మళ్ళీ బయటికి రావడానికి మొలకలు ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి ఇలా స్మూత్గా టచ్ చేస్తూ నొక్కుకోవాలన్నమాట. చిన్నిగా నొక్కిన తర్వాత వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి మళ్ళీ కొంచెం లైట్గా. అలా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి పైనున్న మట్టి ఎండిపోకుండా, పైనున్న మట్టి ఎండిపోయిందంటే ఏమవుతుంది అనుకోవచ్చు కొంతమంది. పైన ఇట్లా లేయర్ లాగా అయిపోతుంది. పైన మట్టి లేయర్ లాగా అయిపోయిందంటే మొక్క రావడం కష్టమవుతుందన్నమాట. ఓకేనా? అలా దీనికి పక్కనే మాకు దానిమ్మ చెట్టు ఉంది. దానిమ్మ చెట్టుకైతే పూతలు బాగా వచ్చేస్తున్నాయి, పూలన్నీ చక్కగా వస్తున్నాయి. చిన్నగా పిందెలైపోగానే రాలిపోతుంది. ఎందుకు ఏంటి అనేది దీనికి సొల్యూషన్ కూడా ఒకసారి ఆలోచించాలి. పువ్వులు చూసారా, చెట్టు నిండా చాలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది 1 ఇయర్ లోపలే ఉన్న మొక్క దానిమ్మ. మామూలుగా ఇంట్లో మనం తింటూ ఉంటాం కదా, అలా నేను చల్లానమాట. కాయ బాగుందని చెప్పేసి చాలా బాగా వచ్చింది. 1 ఇయర్లో పూతలు కూడా వచ్చేసాయి చక్కగా. ఇప్పుడైతే మనకి ఒక 4 are 5 డేస్కి ఇలా వచ్చేస్తాయి మొలకలు. మనం 1 వీక్ నుంచి దాని ఏజ్ని బట్టి మనం యూస్ చేసే దాన్ని బట్టి ఇది కట్ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది మొలకలుగా ఉన్నప్పుడే కట్ చేసుకొని కొన్ని కొన్ని వాటిలో వేసుకుంటూ ఉంటారు సలాడ్స్లో. అలాగా మనం పప్పులో వేసుకోవడానికి కానీ కర్రీ చేసుకోవడానికి కానీ ఇలా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. Okay, thank you so much.